తిరుమల లడ్డు కల్తీ నెయ్యి కేసులో సీబీఐ నేతృత్వంలోని సిట్ విచారణను వేగవంతం చేసింది. కేసు నమోదు చేసిన సమయంలో పదిహేను మందిని, ఆ తర్వాత తొమ్మిది మందిని నిందితులుగా పేర్కొన్న సిట్ తాజాగా మరో పదకొండు మందిని నిందితులుగా చేరుస్తూ నెల్లూరు ఏసీబీ కోర్టులో మెమో దాఖలు చేసింది. దీంతో కేసులో ఇప్పటి వరకు పేర్కొన్న నిందితుల సంఖ్య ముప్పై ఐదుకు చేరింది. కల్తీ నెయ్యి కేసులో మరో పదకొండు మందిని సిట్ నిందితులుగా చేర్చింది. నిందితుల్లో ఏడుగురు టీటీడీ ఉద్యోగులు కాగా మరో నలుగురు డైరీ నిపుణులు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య టీటీడీ కొనుగోలు విభాగంలో పనిచేసిన జీఎంలతో పాటు సీనియర్, జూనియర్ అసిస్టెంట్లపై కేసు నమోదు చేసింది. కల్తీ నెయ్యి కేసు ఫిర్యాదుదారు అప్పటి జీఎం మురళీకృష్ణను నిందితుడిగా చేర్చింది. కల్తీ నెయ్యి అక్రమాలపై రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో ఫిర్యాదు చేసిన మురళీకృష్ణను విచారణ అనంతరం సిట్ నిందితుడిగా చేర్చింది. కేసులో ఏ ట్వంటీ ఎయిట్ నుంచి ఏ థర్టీ వరకు అప్పటి జీఎంలు పేరూరు జగదీశ్వర్ రెడ్డి, రాళ్లపల్లి శ్రీనివాస, శ్రీ వెంకటరామ సుబ్రహ్మణ్యం, ప్రళయకావేరి మురళీకృష్ణ పేర్లు నమోదు చేశారు. ఏ థర్టీ వన్గా ఎస్వి గోశాల పూర్వ director doctor K Harnath Reddy, A thirty two నుంచి ఏ థర్టీ సిక్స్ వరకు డైరీ నిపుణులు doctor M Mahender, doctor V Venkata Subrahmanyan, M Vijay Bhaskar Reddy, doctor Baddula Surendranath, doctor K Jayaraj Rao చేర్చారు.